జై శ్రీరామ్ స్వామి. స్వామి, నేను మీ సిద్ధుదాస్ కాశీ సాధుని. స్వామి, సిద్ధుదాస్ సాధుల ఆశ్రమానికి స్వాగతం స్వామి. ఈ వీడియో చూస్తున్న స్వాములు, స్వామి యొక్క కొత్తగా పెట్టినటువంటి మన ఛానల్ని స్వామి లైక్ చేయండి స్వామి, సబ్స్క్రైబ్ చేయండి స్వామి, ఇంకొంతమందికి షేర్ చేయండి స్వామి. స్వామి, ఇంతకుముందు చెప్పిన వీడియోలాగానే ఇప్పుడు కూడా మన యొక్క ఛానల్ ఒక్క నలుగురికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్ స్వామి. చూసిన ప్రతి ఒక్కరూ తమ యొక్క ప్రేమతో వేరే వాళ్ళకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి స్వామి. స్వామి, ఈ వీడియోలో నేను చెప్పబోయేది యూట్యూబ్లో వీడియోలు చేయటం అంత ఈజీ కాదు స్వామి. ప్రతిదీ యూట్యూబ్లో ప్రతిదీ నేర్చుకోవాలి స్వామి. ముందు నేర్చుకొని వీడియోలు చేయాలి. ఏమి తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో నేర్చుకోకుండా నేను పడే ఇబ్బందులు ఇంకొకరు పడకూడదు స్వామి. యూట్యూబ్ తెలియకుండా వీడియోలు ఎలా చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎట్లా తమ్నేల్ వేయాలి, ఎట్లా టైటిల్స్ ఇవ్వాలి, ఇవన్నీ తెలుసుకోవాలి స్వామి. తెలుసుకోకుండా మనము యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే చాలా కష్టం స్వామి. ముందు నేర్చుకోవాలి స్వామి, నేర్చుకొని వీడియోలు పెట్టాలి. నేర్చుకోకుండా నాలాగా ఇంకొంతమంది ఇబ్బంది పడకూడదని చెప్తున్నాను స్వామి. ఎవరు కూడా ఛానల్ పెట్టాలి కొత్తగా అంటే ముందు దాంట్లో రీసెర్చ్ చేసి ప్రతి వీడియో తెలుసుకొని ఎలా అప్లోడ్ చేయాలి, ఏం కథ అని తెలుసుకొని పెట్టాలి స్వామి. ఏం తెలుసుకోకుండా యూట్యూబ్ ఛానల్ అంటే ఇప్పుడు బండి ఒక వెహికల్ ఉంది స్వామి. వెహికల్ డ్రైవర్ ముందు బండి నేర్చుకోవాలి స్వామి. బండి నేర్చుకొని బండి డ్రైవ్ చేయటం తెలుసుకోవాలి. బండి తెలియకుండా ఉంటే బండి ఏమి రాకుండా బండి ఎక్కితే ఆ యొక్క యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఛానళ్ళు కూడా వీడియోలు కూడా ముందు నేర్చుకోవాలి. నేర్చుకొని ఎలా పెట్టాలి, నాకు ఏమి తెలియదు స్వామి, నేను అంత పెద్దగా చదువుకోలేదు, ఏదో యూట్యూబ్లో చూసి అన్నీ సెర్చ్ చేసి చూసి ఈ వీడియోలు చేస్తున్నా స్వామి. నాకు యూట్యూబ్ గురించి పెద్దగా తెలియదు, కొత్తగా పెట్టిన ఛానల్, కానీ ప్రతిదీ నేర్చుకోవాలి స్వామి. ఒకటి రెండు సార్లు తప్పు చేస్తాం స్వామి, ఆ తప్పుని మళ్ళీ సరి చేసుకొని ఇది చేసుకోవాలి స్వామి. స్వామి, మన యొక్క ఛానల్ని కొత్తగా పెట్టిన ఛానల్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి స్వామి, సబ్స్క్రైబ్ చేయండి స్వామి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి స్వామి. ఈ యొక్క ఛానల్ ముఖ్య ఉద్దేశం, పెట్టిన ముఖ్య ఉద్దేశం నలుగురికి అన్నదానం పెట్టి అన్నదానం చేసేటువంటి ఉద్దేశంతో పెట్టిన ఛానల్ స్వామి. దీనివల్ల ఏదో డబ్బులు వస్తాయి, ఏదో ఇచ్చేస్తుందని కాదు స్వామి. ఈ ఛానల్ నలుగురికి ఉపయోగపడాలి. నేను కాశీ సాధుని స్వామి, ఎప్పుడు కాశీలో ఉంటాను. చలికాలం వచ్చినప్పుడు వేగితే వేగితే ఆంధ్ర తెలంగాణ అటు వస్తుంటాను. ఎక్కువ శాతం కాశీలోనే గడుపుతుంటాను స్వామి. మీ సిద్ధుదాస్ కాశీ సాధు స్వామి. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ యొక్క వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు నా యొక్క ఛానల్ ప్లీజ్ దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి, లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి స్వామి. ఈ యొక్క సబ్స్క్రైబర్లు 50కి దగ్గరలో ఉన్న స్వామి. ఇంకా ఒకళ్ళిద్దరు లైక్ చేస్తే ఒక 50 సబ్స్క్రైబర్లు అవుతారు. లైవ్ స్ట్రీమింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది స్వామి. జై శ్రీరామ్ స్వామి. ఉంటా స్వామి. మీ సిద్ధుదాస్ కాశీ సాధు.